గుంటూరు అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది మిరపకాయ. అయితే అంతకు మించి మనసు దోచే ఆలయాలకు కూడా గుంటూరు ప్రసిద్ధి. అటు ఆత్మీయతతో పాటు మానసిక ఉల్లాసాన్ని ఇచ్చే పర్యాటక ప్రదేశం గుంటూరు దగ్గరలోని నల్లపాడులో ఉంది. ఆ క్షేత్రాన్ని ఈ శివరాత్రి పర్వదినాన మనము దర్శించుకుందాం, అనుభూతి చెందుదాం.
గుంటూరు జిల్లాలో ఉన్న అద్భుతమైన దేవాలయాల్లో కైలాసగిరి ఆలయం ఒకటి. గుంటూరు జిల్లాలో నల్లపాడు గ్రామానికి దగ్గరలో కైలాసగిరి అనే కొండపై కైలాసనాథేశ్వరునిగా శివయ్య భక్తులను లింగరూపంలో అనుగ్రహిస్తున్నాడు. చుట్టూ రమణీయమైన దృశ్యాలు, ప్రశాంతమైన వాతావరణంలో అటు ఆధ్యాత్మికంగా ఇటు మానసికోల్లాసానికి నిలువుగా ఈ ఆలయం ఉండడం విశేషం. సంగం జాగర్లమూడి వాస్తవ్యులు కారుమూరి వీర రాఘవరావు గుప్తా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆలయాన్ని స్థాపించారు. నాటి నుంచి ఆలయం దినదిన అభివృద్ధి చెందుతుంది. ఈ ఆలయానికి చేరుకునేందుకు మెట్ల మార్గంతో పాటు ఘాట్ రోడ్డు కూడా ఉంది.
స్వామివారి కొలువై ఉన్నామని కల్లో కనిపించి నిదర్శనమై ఆ స్వామివారి చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి కైలాసగిరిలో నాన్నగారు కొన్ని రోజులు తపస్సు చేసుకొని ఆ స్వామివారి పూజా కార్యక్రమాలు చేసుకుంటా వస్తున్నారు. ఇక్కడ మహాశివరాత్రి రోజు వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని స్పర్శ దర్శనం చేసుకోవడానికి భక్తులకి అవకాశం ఏర్పాటు చేసినాము. వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళు తమ తమ స్వహస్త్రాలతో రుద్రాభిషేకం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, పాలాభిషేకాలు అందరూ కూడా వాళ్ళ స్వహస్త్రాలతో చేసుకోవచ్చు. అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయని ముడుపులు కట్టుకుంటా ఉంటారు. మహాశివరాత్రి రోజు దాదాపు ఒక ముప్పై వేల మందికి అన్నదాన సం-, సంతర్పణ జరుగుతుంది. భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగోరుచున్నాము.
మేము ఇక్కడికి రెగ్యులర్ గా వస్తూ ఉంటాం. మేము మాకు అనుకున్నవన్నీ జరుగుతా జరుగుతున్నాయి. జరిగినప్పుడల్లా మొక్కు తీర్చుకుంటా ఉంటాం.
ఎంతకాలం నుంచి వస్తున్నారు మీరు?
మేము ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాము. ఫైవ్ ఇయర్స్ నుంచి.
మీరు?
మేము కూడా ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాం. మా వైఫ్ ఐదు సంవత్సరాల నుంచి కుటుంబ సభ్యులుగా అందరూ వస్తున్నాము, మొక్కులు తీర్చుకుంటున్నాము, అనుకున్న కోరికలు అన్నీ జరుగుతున్నాయి జరుగుతున్నాయి.
మళ్ళీ మళ్ళీ వస్తున్నాం.
ఇక్కడ స్వామి అమ్మవార్లకు నిత్యం అభిషేకాలు నిర్వహిస్తారు. శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు ఉంటాయి. కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ప్రదోష కాలంలో నందీశ్వరుడికి అభిషేకాలు నిర్వహిస్తారు. శివరాత్రి సందర్భంగా గుంటూరు జిల్లా వాసులు పెద్ద సంఖ్యలో కైలాసగిరికి చేరుకొని స్వామివారిని దర్శించుకుంటారు. కార్తీక మాసంలో సైతం కైలాసగిరికి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తుంటారు. శివరాత్రి సందర్భంగా ఆలయంలో అన్నదాన కార్యక్రమాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఆలయాన్ని కారుమూరి వీర రాఘవరావు గుప్త కుమారులే నిర్వహిస్తున్నారు. ఈ ఆలయానికి నిధులు సమకూర్చి మరింతగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వానికి వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రకృతి సహజ సిద్ధ అందాల మధ్య కొలువుదీరిన ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తే ఆధ్యాత్మికంగానే కాక పర్యాటక కేంద్రంగా మరింత శోభ సంతరించుకుంటుందని భక్తులు చెప్తున్నారు.